లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసిన మా మండల ముఖ్య నాయకులకు, నా ముందున్నటువంటి మహిళా సోదరుమణులకు, ఇతర ముఖ్య నాయకులకు, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరు కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా మరి శంకరంపేట మండలంలో మరి మనం మన ఎన్నికలు అయిపోయి సంవత్సరం కూడా అయితలేదు. సంవత్సరం లోపలనే దాదాపు కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయలు మనం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ ద్వారా మరి మన ప్రజలకు చెక్కులు పంపిణీ చేయడం జరిగింది అని చెప్పి మరి గర్వంగా సంతోషంగా ఇవాళ తెలియజేసుకుంటూ, మరి ఏదున్నా ఇంకా ఇప్పుడే సినిమా కూడా స్టార్ట్ మొదలు కాలే, సినిమా అసలైన సినిమా ముందట ఉంది. అందరు కూడా మరి ఎవరైతే పిచ్చి పిచ్చి లెక్కలు చేస్తా ఉన్నారో వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నాం. బిడ్డ, మీరు పదేళ్లల్లా ఏదైతే అవినీతి చేసిరో అవన్నీ కూడా బయటికి గుంజుకొస్తాం. మా ప్రజల సొమ్ము, మా ప్రభుత్వం సొమ్ము మీ దగ్గర నుంచి రూపాయి రూపాయి కూడా వసూలు చేసి మళ్ళా ప్రజలకు అందజేసే వరకు మరి మీ వెంట పడతామని చెప్పి కూడా మరి తెలియజేసుకుంటూ మరి తెలియజేసుకుంటూ ఏదున్నా మాటలలో కాదు చేతలలో అభివృద్ధి చేసి చూపిస్తాం. మీ కండ్ల ముందు అభివృద్ధి కనిపించే విధంగా మరి మేము చేస్తామని చెప్పి కూడా మీ అందరు కూడా ఇంకొకసారి పేరు పేరున హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మాటిస్తూ ధన్యవాదాలు. Thank you. వడ్లు కొనుగోలు కేంద్రాలు మరి దాదాపు నాలుగు వందల డెబ్బై వడ్ల కొనుగోలు కేంద్రాలు మనం మరి జిల్లా వ్యాప్తంగా ప్రారంభించుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా ఏదైతే ఎన్నికల ముందు మరి మీకు హామీ ఇవ్వడం జరిగిందో ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ మరి సన్న వడ్లను కూడా మరి ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది అని చెప్పి కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఇంకొకటి కూడా మరి చెప్పడం మర్చిపోయినా, మా పిల్లికోటాల్లో మరి యాక్సిడెంట్ జరగడం జరిగింది, చాలా దురదృష్టకరం. కాబట్టి డాక్టర్లతో కూడా మాట్లాడడం జరిగింది. ఎవరైతే మరి చనిపోవడం జరిగిందో వాళ్ళ పోస్ట్ మార్టం కూడా అతి తొందరలో చేసి మరి బాడీ అప్పగించాలని చెప్పి వాళ్ళని కోరడం జరిగింది. ఇంకో ఇద్దరు ఎవరైతే సీరియస్గా ఉన్నారో వాళ్ళని కూడా మరి మేము కంటిన్యూస్గా ఫాలోఅప్ చేస్తూ ఉన్నాం. వాళ్ళకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మరి ట్రీట్మెంట్ చేయాలని చెప్పి డాక్టర్లకు కూడా చెప్పడం జరిగింది. మరి వారు అతి తొందరలో బయటపడాలని చెప్పి ఆ భగవంతుని వేడుకుంటా ఉన్నాం. వడ్లు కొనుగోలు కేంద్రాలు మరి దాదాపు నాలుగు వందల డెబ్బై వడ్ల కొనుగోలు కేంద్రాలు మనం మరి జిల్లా వ్యాప్తంగా ప్రారంభించుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా ఏదైతే ఎన్నికల ముందు మరి మీకు హామీ ఇవ్వడం జరిగిందో ఐదు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తూ మరి సన్న వడ్లను కూడా మరి ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది అని చెప్పి కూడా మరి మీ అందరు కూడా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. Thank you.
లక్ష చెక్కులు పంపిణీ చేయడానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ మరి సంక్షేమ పథకాలతో పాటు మరి అభివృద్ధిని కూడా పరుగులు తీస్తున్న మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఏదైతే ఉన్నాయో ఇంకా రాని వాళ్ళు కూడా ఏది ఉన్నది దశ పంపిణీ చేయడానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్యే గారికి నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ మరి సంక్షేమ పథకాలతో పాటు మరి అభివృద్ధిని కూడా పరుగులు తీస్తున్న మన ప్రియతమ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి ఏదైతే ఉన్నాయో ఇంకా రాని వాళ్ళు కూడా ఏది ఉన్నది దశల వారీగా అందరికి వస్తాయి. మరి ఇంతకుముందు ఏదైతుందో సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా మరి ఎమ్మెల్యే గారి చేతుల మీద అందించడం జరిగింది. మరి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ రాని వాళ్ళు కూడా నిరాశ చెందారు, త్వరలో వారికి కూడా అందజేస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఇప్పుడు
వేదిక మీద అలంకరించున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు మనము శంకరంపేట మండలం యొక్క పద్దెనిమిది మంది కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేసుకోవడానికి తర్వాత
అంబాయిపేట ప్రజాప్రతినిధులు రావాలి.
గ్రామ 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 ప్రజాప్రతినిధులు దయచేసి పడి నెక్స్ట్ దరిపల్లి మమత, కొండెంగ మమత గారు, గవలపల్లి గారు, నెక్స్ట్ జంగరాయి జంగరాయి కట్లోతు లక్ష్మి, నెక్స్ట్ మడూరు మడూరు నెక్స్ట్ మడూరే జూలకంటి లక్ష్మి,
ఇక్కడ ఇక్కడ చూడ పెద్ద మనిషి.
నెక్స్ట్ ముత్తి, నెక్స్ట్ నెక్స్ట్ శంకరంపేట మండలం. తర్వాత సూరారం, ఇంకోటి మంగాపురం నుంచే పద్మ,
ఐదు లక్షలు.
ఐదు లక్షలు
ఏ మీరు బీఆర్ఎస్ బంద్ చేయాలి నర్సన్న.
చేయకూడదు సాంస్కృతం.
ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లు ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇవన్నీ శంకరంపేట
కుమార్
పుష్ప బాలమణి ఇంకోటి
మడూరే కలాల బాలమణి గారు, నెక్స్ట్ మంగవ్వ, నెక్స్ట్ శంకరంపేట మండల హెడ్ క్వార్టర్. తర్వాత సూరారం రాలేదా? మందాపురం నుంచే పద్మ, లకావత్ పద్మ గారు.
ఐదు లక్షలు.
ఏ మీరు బీఆర్ఎస్ బంద్ చేయాలి నర్సన్న. ఏ రోజు బంద్ ఇక మేమే ఇచ్చినాం, మా సార్ చేసినాం.
ఇంతకుముందు బీఆర్ చేసిన చేయకూడదు సాంస్కృతం.
ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇవన్నీ శంకరంపేట.
గ్రామ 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 ప్రజాప్రతినిధులు దయచేసి ముందర మీరు కూడా రండి. నెక్స్ట్ దరిపల్లి మమత, కొంటేను మమత గారు, మమత గారు, గవలపల్లి దేవసోత్ కోజి. నెక్స్ట్ మడూరు బుస్స మంజుల గారు, మడూరు బుస్స మంజుల గారు. Okay okay.
బిడ్డ నేను కూర్చో అంటాడు.
జూలకంటి లక్ష్మి.